అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత మీకోసం ఇవాళ తీరు తీరు ముచ్చట పట్టుకొని వచ్చాడు. ఆలస్యం ఎందుకు కూడా ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం పారి.
అరే రే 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 నీ దండం పెడితే గారా, ఓడలు బండ్లు అయితే ఈ బండ్లు ఓడలు అయితే అంటే ఇదే కావచ్చు నుల్లా. పదేళ్ల పాటు రాజ్యాధికారం చేతిలో పట్టుకొని గజ మీద కూర్చొని ఏం చేయాలో ఎట్లా చేయాలో చక్రం తిప్పిన బీఆర్ఎస్ లీడర్లు. ఇక ఆయన ఉండే కదా పెద్ద మనిషి హరీష్ రావు, ఏ రకంగా తిప్పిండు చక్రం, గడగడ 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 గడ వణికిచ్చిండు. కానీ ఇలా ఆఖరికి వస్తారు కల్లా నా భుజం విరిగిపోయిందో, నా భుజానికి పుండయిందో, నా భుజం మీద నొప్పి అయిందో, నా భుజంలో బొక్క పట్టుకుందో, నేను దాకాన పోవాలి, ఓ పోలీసులు జర్ర నన్ను జర్ర పోనీరి మీ బాంచను, నేను దాకాన పోవాలి. అరే లేదు సారు, నిన్ను దాకాన చూపించే బాధ్యత మాదే, నీకేం కాదు. అరే నువ్వు ఎందుకు అట్లా ఆవేశపడుతున్నావు ఆయాసపడుతున్నావు అట్లా ఉరుకుడ పెడుతున్నావు, జర సైసు అని పోలీసు వాళ్ళు ఓ దిక్కు. లేదు నాకు నొప్పి ఉంది, నేను దాకాన పోవాలి, నీకు కాకపోతే అంత అనుమానం ఉంటే నా ఎంటరా అని హరీష్ రావు. లేదు లేదు నేను ఎప్పుడు చూపించానో, ఏ రకంగా చూపించాలో, ఎట్లా చూపించాలో మా పోలీసులకు తెలుసు అని ఇక్కడ పోలీసు వాళ్ళు. మొత్తానికి ఈ హరీష్ రావుకు అయ్యో భుజం నొప్పి పెట్టింది నొప్పి పెట్టిందని ఎంత మరో మరో ముత్తుకున్నా కానీ పోలీసులు మాత్రం దవాఖాన పోతందుకు మాత్రం గింతనన్నా కసిగందలేదట, గుండె కరగలేదట. అబ్బా చూస్తుర్రా, ఒక మాజీ మంత్రి ఒకప్పుడు నీ దండం పెడితే గడగడలాడించిండు పోలీసు యంత్రాంగాన్ని. ఇప్పుడు ఆఖరికి వస్తారు కల్లా పోలీసులకు పబ్బతి పట్టినా కానీ దవాఖాన పోతందుకు పర్మిషన్ ఇస్తలేరంటే కాలం చూడుర్రి. అబ్బా కాలం చాలా గొప్పదుల్లో, ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఉంచాలో కాలానికి బాగా తెలుసు. ఆ గదే కథ జరిగిందుల్లా.
సార్ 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 మీరు తీసుకెళ్తాను ఒక్క నిమిషం. మీరు ఆ- మీరు ఆగండి, మీరు ఆగండి.
అరే బండి పెట్టి భయ్, నాకు చేయికి దెబ్బ తాకింది సార్, నాకు చేయికి దెబ్బ తాకింది.
ఇబ్బంది పెట్టండి మమ్మల్ని మేము తీసుకెళ్తాం సార్.
హాస్పిటల్కు హాస్పిటల్కి పోతున్నా. రాత్రి మీరే దెబ్బ తాకిచ్చిండ్రు.
ఒక టూ మినిట్స్ మీరు మీరు డిస్కస్ చేసుకోండి. మీరు ఇట్లా అంటే కాదు, మీరు కావాలని రిస్ట్రిక్ట్ చేయండి.
రాత్రి రాత్రి నా చేయికి దెబ్బ తాకిచ్చిండ్రు.
మీరు
It's paining. నేను పోయి ఎంఆర్ఐ తీసుకుంటా.
నేను అది ఒక్క ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
నేను డాక్టర్తో మాట్లాడినా రమ్మన్నారు.
That should I that should ఒక్క ఒక్క నిమిషం సార్, నేను నేను తీసుకొస్తాను.
I'm going to doctor. తీసుకోపో రండి, మీరు రండి.
ఒక్క రెండు నిమిషాలు నేను మా సార్ సార్ తీసుకుంటాను
నువ్వు నా కార్లో కూర్చో, నయం పడరా పోలీస్ స్టేషన్.
సార్. నేను తీసు మీరు మీరు కావాలని ఇప్పుడు అది చేయకండి. నేను నేను తీసుకెళ్తా.
ఏం చే నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖానే పోదా.
ఒక్క రెండు నిమిషాలు నాకు టైం ఇవ్వండి సార్.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖానే పోదా.
సార్ నేను నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పాను అంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకుపో, జైలు.
తీసుకోవద్దు సార్, మీరు ఉండండి. మీరు హౌస్ అరెస్ట్ అని చెప్తున్నాం కదా, మీకు ఎందుకు ఇబ్బంది?
అరే నేను డాక్టర్ దగ్గర పోతున్నా భయ్.
తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తాను. నేను
రాత్రి నాకు నేను గుంజూరు గుంజితే
ఇక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే పడిసచ్చే ఆడక్కలు ఆడబిడ్డల కడుపు చల్లగుండా ఓ తెల్లందాకా speaker sir speaker sir speaker sir అని ఒకటే కలవరిస్తుర్రట. ఎందుకంటే మరి స్పీకర్ సారు మాకు న్యాయం చేస్తాడా చెయ్యడా, కౌశిక్ రెడ్డి మీద మరి చర్య తీసుకుంటాడా తీసుకోడా, మా ఆడోళ్లను కించపరిచినట్టుగా మాట్లాడిండు, ఆయనకు ఎట్ట న్యాయం అవుతుంది ఎట్ట జయమవుతుంది, గీ తరీకగా మాట్లాడుతుంటే కేసీఆర్ నోరు ఎందుకు మూగబోతుంది, ఎందుకు జవలాయించుకోడు, ఇంకా ఎందుకు ఉసిగొలుపుతుండు, లోపడంగా ఫామ్ హౌస్లో ఉండి మా మీద ఈ రకంగా ఆయన చేస్తుంటే ఎందుకు సప్పుడుగంట ఊకుంటుండు నోరు మూసుకొని అని ఈ రకంగా ఆడబిడ్డలు స్పీకర్కు మరిగా అయ్యా నువ్వు యాక్షన్ తీసుకోవాలని, ఇక మరి కౌశిక్ రెడ్డి మీద నువ్వు ఏ రకంగా యాక్షన్ తీసుకుంటావో తీసుకోవాలి, లేకపోతే మేము ఎంతవరకు తెగిస్తాం కాంగ్రెస్ ఆడబిడ్డలమని ఈ రకంగా మరి ముందుకు వచ్చిర్రులా. మొత్తానికైతే నీ దండం పెడితే మరి కౌశిక్ రెడ్డి చేసిన మాటలకు కౌశిక్ రెడ్డి అన్న ఈ కూతలకు మరి ఏం చేయాలనో ఎట చేయాలనో కానీ తెల్లందాకా నిద్ర పడతలేదట ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆడబిడ్డలకు. ఆ ఇక మరి ఎందుకంటే ఇక వాళ్ళు ఊ అంటే అంటే మరి ఆయన పెద్ద మనిషి ఇటు మళ్తేనేమో అరికెపూడి గాంధీ మీద నోరు మారేసుకుంటుండే, అటు మళ్తేనేమో రేవంత్ అయ్య నోరు నోరు మారేసుకుంటుండే. ఆ ఇక ఈ రకంగా ఉంది కథ. కాబట్టి ఇక మరి ఎప్పుడు కౌశిక్ రెడ్డి నోటికి తాళం పడుతుంది, ఎప్పుడు కౌశిక్ రెడ్డి నోటికి తాళం పడుతుంది, మమ్మల్ని ఈ రకంగా కూడా ఆడబిడ్డ అనకుండా కూడా కించపరిచినట్టు మాట్లాడతాడా అని ఇట్లా ఇక ఆ భయం వెళ్ళబోసుకుంటా మరి స్పీకర్ సార్కి అయితే మొర అయ్యారు. చూడాలా మరి స్పీకర్ సార్ దీని మీద మరి ఎట్లా ఏంది ఏం కథ ఏ రకంగా చర్య తీసుకుంటాడో చూద్దాముల్లా. ఏహే బీఆర్ఎస్ పార్టీలో సంగతి నాకు తెలియదా? ఊరికో నేను కూడా మొన్నటిదాకా వాళ్ళతోటి రాసుకొని పూసుకొని తిరిగితి. బీఆర్ఎస్ పార్టీ నాయకుల భాగోతం అంతా నాకు ఎరికే. ఆ ఇప్పుడు అరికేపూడి గాంధీ ఇంటేనే మరి బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ లీడర్లు, బీఆర్ఎస్ పెద్ద ముత్తైదులు ఎందుకు సమావేశం పెట్టుకోవాల్సి వచ్చింది? అరికేపూడి గాంధీ నివాసమే ఉందా? అరికేపూడి ఇల్లే ఉందా? అరికేపూడి గూడే ఉందా? ఇంకా ఏడ చోటు లేదా? జిల్లా ఆఫీసు లేదా? హెడ్ ఆఫీసు లేదా? ఎందుకని గాంధీ ఇంట్లో పెట్టి కథ నడిపించిర్రు? లోపటంగా ఏం డ్రామా నడుస్తుందో, ఏం ఇప్పలకం చేస్తుర్రో, ఇంకా ముంగడికి ఏ రకంగా ఈ బండారాన్ని తీసుకుపోతుర్రో, ఈ మరుగు మరుగు ముచ్చట్లేదో మాకు తెలివయా? అన్ని ఎరికే అని అనుకొస్తుండ్రుల్లా దానం నాగేందరు. చూస్తుర్రా ఆఖరికి వస్తారకల్లా ఎక్కడ తిరుగుతుంది రాజకీయము, ఎటు ఒరుగుతుంది రాజకీయం అనేది కూడా ఎక్కడ అంతు పట్టకుండా ఉండులా ఈ రాజకీయం చల్లకుండా. అబ్బో రాజకీయం అంటే రాజకీయమే పోనీ, రాజకీయం చల్లకుండా మొత్తం అస్సలు చిల్లర రాజకీయం అని మొత్తం మునుం పెట్టి గుణక పురాణం పెట్టి జనాలు ఒకటే ఈదర బాదర ఆదర బాదర అరుచుకుంటుంటే ఇక మరి నాయకులు మాత్రం ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటా నీ తప్ప అంటే నీ తప్పని గిట్లా ఒకరి మీద ఒకరు నిందలు మోపుకుంటుర్రులా. చూడాలి మరి ఇంకా రేపు రేపు ఈ పంచాది పాడైపోను మరి ఏడికి మోపు అవుతుందో ఏడికి దారి తీస్తుందో ఏం కథో ఆ ఇక చూద్దాం.
పరిస్థితుల్లో కూడా ఇక్కడికి వస్తామని అంటారు.
సరే, ఇప్పుడు కండువా ఇప్పుడు కట్టుకోవాలి, వేపుకోవాలా లేదా అని ఎక్కడ లేదు, రాజ్యాంగం ఎక్కడ లేదు. ఇదే డ్రెస్ వేయాలి, ఇదే కండువా వేసుకోవాలని ఎక్కడ లేదు.
బీఆర్ఎస్ పార్టీ కాబట్టి పిఏ పిఎస్సి చైర్మన్ ఇచ్చారనేది చెప్తున్నారు.
పిఎస్సి చైర్మన్ ఇచ్చారు, పిఎస్సి చైర్మన్ ఎలా ఇచ్చారు అంటున్నారు. మీరు మీ కూడా మీకు క్వశ్చన్ చేస్తా ఉన్నా, మీరు ఎక్కడ నిన్న మీడియాలో కూడా చెప్తే రాలేదు. అప్పుడు గవ అక్బరుద్దీన్ ఓవైసీ గారికి ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఆపోజిషన్గా వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రెంత్ ఉంటే అది ఇవ్వకుండా అక్బరుద్దీన్ ఓవైసీ గారికి ఇచ్చారు. మీరు ఎందుకు ఇచ్చారు? అప్పుడు మీరు చేసిందేమో న్యాయము, వేరే వాళ్ళు చేసి అన్యాయమా? కాబట్టి మీరు ఇది ఇవన్నీ చెప్పకూడదు, ఇవన్నీ మాట్లా మాట్లాడకూడదు. మీకు నైతిక హక్కే లేదు. చేర్చుకున్న వాళ్ళు ఎందుకు చేర్చుకున్నారని మరి ఇంకా రకరకాల మాటలు మాట్లాడని, మేము మాటలు మాట్లాడము, సమయం వచ్చినప్పుడు చేతల్లో చూపిస్తాం.
ఈ పార్టీ
ఆయన బ్రేక్ఫాస్ట్ పిలిచాడు, నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చాను, బ్రేక్ఫాస్ట్ చేసి పోతాను. మరి వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి మేము వస్తామంటున్నారు, వచ్చినప్పుడు ఎట్లా చెప్పాలో చెప్తాం.
బీఆర్ఎస్ పార్టీ సపోర్టు, నాయకుల సపోర్ట్ లేకుండానే కౌశిక్ పాడి కౌశిక్ ఇదంతా చేశారనుకుంటున్నారా మీరు?
నేను చెప్తున్నా కదా, వాళ్ళు ఏం చేస్తున్నా అంటే ఒక మనీ ఇది పెట్టి ఆయన రెచ్చగొడుతుంటే రెచ్చిపోతున్నాడు. మాకు తెలుసు కౌశిక్ రెడ్డి కెపాసిటీ ఎంత ఉందో, ఎవరికి ఎంత కెపాసిటీ ఉందో మాకు తెలుసు. మేము అన్ని చేసే ఈడి దాకా వచ్చినాం. మాకు కొత్తగా మళ్ళీ నేర్పియొద్దు మాకు, మర్చిపోయినాయి
అరికెపూడి గాంధీని రోడ్ల రోడ్ల మీద తిరగలేమంట.
ఎమ్మెల్యే గారు, మీరు స- సహచర ఎమ్మెల్యే సహచర
ఈరోజు బీఆర్ఎస్ బీఆర్
మర్చిపోయినాయి మళ్ళీ మాకు అలవాటు నేర్పియొద్దు అని దయచేసి కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎమ్మెల్యేగా సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు కౌశిక్ రెడ్డి.
ఈరోజు
అప్పట్లో మీరు సహచర
చెప్పమ్మా, చెప్పేమో చెప్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ
ఎమ్మెల్యేగా ఉన్నారు.
అలా పార్టీ ఆఫీస్లో చేస్తారా సమావేశం, ఈడ చేస్తారా?
మేడ్చల్ జిల్లా వరకు ఇక్కడ
మేడ్చల్ జిల్లా వరకు
అవగాహన ఉండి మాట్లా అవగాహన ఉండి మాట్లాడుతారా, అవగాహన లేకుండా మా జిల్లా పార్టీ ఆఫీస్లో అవి చేయండి, లేకుంటే హెడ్ ఆఫీస్లో చేయండి. విస్తృత సమావేశం అంటే మొత్తం అందరు రావాలి కదా. అందరు రావడానికి గాంధీ ఇల్లు దొరికినది, ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేయలే?
మేడ్చల్ వరకు ఇక్కడ.
హరీష్ రావు ఇల్లు లేదా? మరి ఇంకో ఇల్లు లేదా చెప్పండి?
ఇప్పుడు మీరు సహచర ఎమ్మెల్యేగా ఆ, గతంలో కూడా కౌశిక్ రెడ్డి గవర్నర్ మహిళ పైన ఆరోపణ చేశారు, అట్లనే ఇప్పుడు కూడా చేశారు.
ఇవన్నీ
ఆయన వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు? ఎందుకు ఆ రకంగా వైఖరి ఉందంట?
ఇప్పుడు అప్పుడు కూడా గవర్నరు గారి గురించి ఏం మాట్లాడినా మీకు తెలుసు. ఆయన ఇచ్చిన దాన్ని మర్చి పెట్టుకొని అది మాట్లాడి మాట్లాడారు. ఆడవాళ్ళంటే గౌరవం లేదు, ఆడవాళ్ళంటే గాజులు వేసుకునే వాళ్ళే అని అనుకుంటున్నాడు. వాడు ఆడవాళ్ళ శక్తి తెలియదు ఇంకా ఆయనకు. ఆడవాళ్ళ శక్తి చూపిస్తే మళ్ళీ కౌశిక్ రెడ్డి తిరగ కూడా తిరగాడు. మా దగ్గర ఎట్లా ఉంటే ఆడవాళ్ళు ఉన్నారంటే ఒక్కసారి వదిలితే చాలు, ఇక ఏముండయి పై మీద.
కప్పల సమోసా కప్పల సమోసా ఎర్రగా బుర్రగా తీయగా కమ్మగా పుల్లగా నానా రుచులు నవరసాలు కలిగిన సమోసా తప్పక తినండి తప్పక తినండి, రాండి రాండి మా షాపుకు రాండి అని ఈ రకంగా ఒకటే కూతలు పెట్టి అమ్ముతున్నాడనుల్లా కప్పల సమోసాని. ఈ పాడువడ కప్పల సమోసా చల్లగుండా కప్పలు పాములు ఈగలు దోమలు చైనా దేశంలో తింటారు, మనం ఎందుకు తింటాము ఈ కప్పలు చల్లగుండా? కప్పల సమోసా ఎక్కడిది, ఈ కొత్త పేరు వినబడుతుంది అని అనుకుంటారు కదా.
ఇక మరి ఉత్తరప్రదేశ్లో కడుపు చల్లకుండా ఇగో సమోసాలల్లో మరి ఎట్ట తయారు చేసిర్రో ఏం కథో కానీ కప్పకాలు వచ్చిందట. ఓని బతుకు పాడువాడ, ఏంది గందరగోళము, ఉత్త పుణ్యానికి మేము ఉత్త పుణ్యానికి జీవిపోతుంటే అరే రే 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 రామచంద్ర, కప్పకాలు సమోసాలు రావడం ఏంది అని ముక్కున ఏలేసుకొని తిరుగుతుర్రట ఉత్తరప్రదేశ్ జనాలు. చూస్తుర్రా రాంగ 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 మూగజీవుల కాళ్ళు తలకాయలు కూడా ఇగో ఈ సమోసాలల్లా తినుబండారాలల్లా పెడుతుర్రట. మొత్తానికైతే నీ దండం పెడితే ఉత్తరప్రదేశ్లో కప్పల సమోసాలు జోరుగా అమ్ముతున్నాయట నుల్లా. ఇక మరి ఓటల్లో తిండి తిని ఓటల్ల కమ్మగుంది, ఓటల్ల తీయగుంది, ఓటల్లో ఎంతో రుచిగా ఉంది అనే మరి ప్రేమికులు ఆ ఆహార ప్రేమికులకే ఇక మరి mana telangana tv ఈ వార్త పట్టుకొచ్చింది. ఇప్పటికైనా హోటళ్ళల్లో ఎటువంటి రకమైన ఆహారం దొరుకుతుందో మరి ఇక జర్ర సోయి తెచ్చుకోవాలని మళ్ళొకసారి mana telangana tv ఇక మరి వాళ్ళకు గుర్తు చేస్తా ఉందిలా.
ये है भैया बीकानेर स्वीट।
एक बार दिखा दिखा देना अमन जरा। कौन है मालिक ये आएगा? कौन है मालिक का?
फोन मिलाओ।
सौ नंबर फोन करो। क्या है
क्या है?
मेंढक की टांग निकली हुई है समोसे में।
ये मेंढक की टांग,
समोसे में मेंढक की टांग।
कोई बंदर हो कोई भी हो तो बहन
छिपकली पिपकली कुछ वाले दिमाग खराब कर रखा है इन्होंने।
फोन मिलाओ। फोन नंबर बोल मिलाइए, दो नंबर फोन मिलाओ।
मेंढक की टांग निकली समोसे में। यहाँ पे पैसा खर्च एक्स्ट्रा करके आ रहे हैं ना, मैं फोन के कहीं से भी ले सकते थे ना, तेरे पास क्यों आ रहे हैं यहाँ पे?
फोन मलिक फोन मिलाओ, मलिक फोन मिलाओ।
हाइजीन के लिए आ रहे हैं ना। मलिक मिला फोन जरा। तुमको नंबर होएगा
ना।
तुम समोसा क्यों दिए? समोसा दिखाओ समोसा तो यार वीडियो बनी हुई है।
क्या नंबर क्या पुलिस वीडियो
समोसे की तो हमने पहले बना ली। लिखाओ भैया कहाँ है?
तो मैं खा रहा हूँ खाना मेरा
दिखाओ भैया।
अरे गिर गया होगा,
मालिक कौन है?
भाई पूरे समोसे में मेंढक होएगा, ये सिर्फ टांग आई है।
ऐसे गिर गया गिर गया होगा, तूने तो कह दिया गिर गया होगा। तू खाएगा? तू खाएगा?
తాడుకు బట్టి లేదు, తగులుకు బట్టి లేదు, గుంజకెందుకమ్మ గుంజులాట అన్నట్టు ఏంది గందరగోళము, నాకు మెడకోణం అయిపోయిండు. అరే రామచంద్ర, నాకు నిద్ర పట్టకుండా చేస్తుండగా ఈ కౌశిక్ రెడ్డి అని పాపం కేసీరావయ్య అంగలా ఆరుస్తుండట. ఇక మరి ఊ అంటే ఆ అంటే ఈ ప్రాంతీయ భేదాన్ని తీసుకొస్తే ఎట్లా ఏంది ఏం కదా. హైదరాబాద్లో మనం సెటిలర్ల మద్దతు అందుకొనే అధికారంలోకి వస్తుంది. మళ్ళీ ఎందుకు ఈ ప్రాంతీయ భేదాన్ని ఈ కౌశిక్ రెడ్డి ఎందుకు అనుకుండు? ఈ అరికెపూడి గాంధీ మీద లేనిపోని రాశాంగం చేసి నా మెడకు చుట్టుకుందేమరా ఈ ఉచ్చు సల్లగుండా అని కేసీరావయ్య ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఓ ఎగదిగ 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 ఎగసీద చేస్తుండట. ఇక ఊ అంటే ఆ అంటే ఈ కౌశిక్ రెడ్డి జంపింగ్ల ముచ్చట మాట్లాడేసరికి అరే నువ్వు మాట్లాడేది ఆరు గ్యారెంటీల కథ ముంగటేసి ఆ కథ మాత్రం లోకానికి ఎక్క చెప్పురా నాయన అంటే ఈ ఎమ్మెల్యేల జంపింగ్ల ముచ్చట ముంగటేసుకొని నా ఉన్న ఇలువ ఇజ్జతి గౌరవం మొత్తం గంగల కలుపుతుండని కేసీరావయ్య కౌశిక్ రెడ్డి మీద కళ్ళెర్ర చేస్తున్నాడు నుల్లా. చూడాలి మరి రేపు రేపు ఈ పంచాయతీ ఎందాక పోతుందో ఏం కథ మును ముందు చూద్దాముల్లా. వామ్మో, పెద్ద కోమటిరెడ్డి సారు కొత్త రకం పాట అందుకుంటుండులో నిన్యాలు. ఆహా, ఇటు మళ్తే బీఆర్ఎస్, అటు మళ్తే బీఆర్ఎస్, ఇటు కౌశిక్ రెడ్డి అటు అరికెపూడి గాంధీ, ఎవరికో ఇద్దరు కలిసి బీఆర్ఎస్ పార్టీ. అరికెపూడి గాంధీది కూడా బీఆర్ఎస్ కుటుంబమే. ఎందుకో ఏమో ఈ రకంగా వీళ్ళు ఆ చచ్చిపోయిన బీఆర్ఎస్ పార్టీని కాపాడుకుంటందుకు వీళ్ళు ఈ రకంగా డ్రామాలు ఆడుతున్నారు అని ఇక ఈ బండారం అంతా బయటికి తీసుకొస్తుండ్రుల్లా పెద్ద కోమటిరెడ్డి పటేలు. ఊరియొక్క ఇక మరి నిన్న మొన్న మరి అసెంబ్లీ ఎలక్షన్ల మూలకు పడి టక్కరయ్యి మురట్ల మూలిగి ఆఖరికి వస్తారు కల్లా ఇక మరి పార్లమెంట్ ఎలక్షన్లలో ఇక మరి పనులు గిలిచ్చినా ఇక ఈ బీఆర్ఎస్ పార్టీ కారు పార్టీని ఎటనన్నా చేసి ఏం చేయాలి ఎట చేయాలని కేసీరావయ్య యాగాల మీద యాగాల చేసి పార్టీని బతికిద్దామని సీతమ్మ శర ఎల్లబోస్తుంటే ఇక ఈ రకంగా నీ పాడైపోను అన్ల ఇండ్ల అన్ల ఇళ్ళ అంటగాగు బొంటగాగు అని ఇక ఇటు అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డి కథ నడిపించే వరకల్లా ఆఖరికి వస్తారు కల్లా ఇక చచ్చిపోయిన పార్టీని బతికించుకుంటందుకు ఈ డ్రామాలు ఆడుతున్నారు అనేది మాత్రం తెర మీద తీసుకొచ్చిండు పెద్ద కోమటిరెడ్డి పటేల్. చూడాలి మరి రేపు రేపు ఇంకా దేనికి దారి తీస్తుందో ఈ పంచాయతీ అనేది కూడా మును ముందు చూద్దాములా. అమ్మయ్య, మొత్తానికైతే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సార్కు జర్రంతా ఊపిరి అటు ఇటు ఆడుతున్నట్టు అనిపిస్తుంది అటనుల్లా. ఇక మరి నిన్న మొన్న మందు దందా కేసులో ఇరుక్కున్న కేజ్రీవాల్ సారు ఏ రాముల వారు సీతమ్మ ఏ రకంగా వనవాసం పోయి శర ఎలబోసిర్రో గా రకంగా శర ఎలబోసిండట పెద్ద మనిషి తిహార్ జైల్లో. ఇక మొత్తానికైతే అటో ఇటో అటో ఇటో ఇక మరి బెయిల్ మంజూరుకు ఇక అటో ఇటో చెవులు ఊపిందట సుప్రీంకోర్టు. చూడాలి మరి ఇక మరి కేజ్రీవాల్ మరి నడుమ మరి ఏం ఆలోచన చేస్తాడు, ఇంకా ఏ రకంగా రాజకీయం తిప్పుతాడు, ఎట్టట సంగతి ఏంది ఏం కథ అనేది కూడా కేజ్రీవాల్ పరిపాలనలో ఇంకా ఏం మార్పులు వస్తాయో ఏం కథ అని ఇక మరి ఢిల్లీ జనాలు ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికైతే అటో ఇటో అటో ఇటో అటో ఇటో జర్ర గట్టెక్కిండుల్లా కేజ్రీవాల్ సారు. పానం లేచి వచ్చినట్టు పెద్ద మనిషికి. అమ్మా మాకు ఫోన్లు ఇయ్యకే, మేము ఫోన్లు చూడము, మేము ఫోన్లలో మురి పెట్టము, మేము ఫోన్లను గెలకము, అసలు ఫోన్లకు మేము దూరంగా ఉండము, ఫోన్లు మా దగ్గరికి వెళ్తే ఈ ఫోన్లు మా దగ్గర ఉంటే మాకు భయం అవుతుంది అని ఈ రకంగా పోరగాళ్ళు అంటున్నారట. ఒరేకో ఇదెక్కడికి అతరు, నిన్న మొన్నటిదాకా పోరగాళ్ళు ఫోన్లు ఇయ్యంది బో తినరు, ఫోన్లు ఇవ్వకపోతే బడికి పోరు, ఫోన్లు ఇవ్వకపోతే చెప్పినట్టు వినరు. మొత్తానికి ఫోన్లు వాళ్ళ చేతికి ఇస్తేనే అందులో ఆటలో పాటలో చూసుకుంటా దానికి మొత్తం అలవాటు అయిపోయి అందులో మొత్తం లీనమైపోయి ఇక షెడ్డో పడ్డో ఏది పట్టించుకోరు అన్నట్టుగా మరి నిమ్మలంగా కామోషిగా ఉంటారు అనేది తల్లిదండ్రుల బాధ. ఇక మరి పాడైపోను ఈ ఫోన్లు ఇవ్వకపోతేనేమో పోరగాళ్ళు ఆగమాగం చేస్తారు, ఏ చెప్పినా వినరు, వంట పట్టించుకోరు, ఆఖరికి వస్తారు కల్లా ఏం తినరు, ఉపాసం ఉంటారు, బల్లె కూడా చక్కగా పోరు. జర ఆ ఫోన్ చూపిస్తేనే కొంతసేపటి దాకా చూసి ఆడుకొని పాడుకొని పోతారు పోరగాళ్ళు అనేది నేటి తరం ముచ్చట. మరి ఇప్పుడేంది మేము ఫోన్లు ముట్టుకోము, ఫోన్లకు దూరంగా ఉంచుర్రి, మేము ఫోన్లు అంటే మాకు భయం అవుతుంది అని అంటుర్రు అన్న ముచ్చట ముందలు తీసుకొస్తుంది mana telangana tv. అంటే ఇక ఇప్పుడు బౌద్ధంలోని హెచ్పి ఇంటర్నేషనల్ కాలేజీలో ఓని పాడైపోను కదా, బౌద్ధంలో హెచ్పి ఇంటర్నేషనల్ స్కూల్లో ఇక మరి చదువు పంతులు ఒక చక్కనైన ఆలోచన చేసిరాడనుల్లా. ఏంది ఇప్పుడు ఏ తల్లిదండ్రులు చూడు, మా పిల్లగాడు ఒకటే ఫోన్ల మూతి పెడుతుండు, ఇగో మా పిల్ల ఒకటే ఫోన్ గెలుకుతుంది, ఏం చేయాలనో ఎట్ట చేయాలనో మాకు అర్థమైతలేదు, నెత్తికి చేతులు పెడుతున్నాము అని తల్లిదండ్రులు ఈ రకంగా ఆ ప్రిన్సిపాల్కు మొర అయితే ఏం చేయాలి, ఈ ఫోన్ పీడ ఎట్లా వదిలించాలని పాపం బాగానే ఉపాయం చేసి ఇక ఒక డ్రామా చేయించిండట అందులో ఉన్న చదువు పంతులతోటి. ఇక మరి అందులో బాంబులు బొంబులు ఇంక ఏమేం పేర్పించారు ఏం కదో ముఖాలన్నీ ముఖాలన్నీ చెక్క చెక్కలు అయ్యి ఏ రకంగా మరి వాళ్ళకు మలకాలు కనపడేవి. కానీ మొత్తానికైతే ఇక ఆ వీడియో చూసిన కాంచెల్లి ఆ స్కిట్ చూసిన కాంచెల్లి వామ్మో మాకు ఫోన్ వద్దు, ఫోన్ అంటే ఆవిడ దూరం పర్ర పర్ర వారబోసుకుంటా ఉరుకులు పెడుతున్నారట బుడ్డ పోరగాళ్ళు. అంటే చూడురి ఇక మరి అన్ని బల్లల్లో గిట్నే చేస్తే మాత్రము ఏ పోరగాడు ఫోను ముట్టుకోకుండా తమాషిగా బుద్ధిగా బల్లెకు పోయి చదువుకొని మంచిగా వాళ్ళ జీవితాన్ని బాగు పెట్టుకుంటారు అలా. అంటే ఈ రకంగా మరి చదువు పంతులు చెయ్యాలి ఓపికతోని. ఇగో గీళ్ళని చూసి మిగతా సార్లు కూడా నేర్చుకోవాలని ఇగో mana telangana tv ఇగో ఈ వార్త పట్టుకొచ్చిందిలా.
సంవత్సరాల్లో నేను ఏ రోజైనా ఒక తప్పు చేశాననో, ఒకరి దగ్గర ఒక రూపాయి తీసుకున్నానో ప్రూవ్ చేయమనండి.
నువ్వు నమ్మక ద్రోహివి, నువ్వు నయవంచకునివి, నువ్వు నమ్ముకుంటే అమ్ముకున్నట్టు చేసినవు, నన్ను చూ అని కొంకులు నరికినవు, నాకంటే నా ఏళ్ళనే పొడిపించినవు. అస్సలు మొత్తానికి నిన్ను నమ్మొద్దు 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 అనుకున్నా కేజీ కుమారు. కానీ ఆఖరికి వస్తారు కల్లా ఏం కాదు అని పెద్ద మనిషి అభయం ఇస్తే నిన్ను ఏదో జర్ర ఆడికైనా అనుమానంతో నమ్మినా, కానీ ఆఖరికి వస్తారు కల్లా ఇవాళ నన్ను నట్టేట ముంచినవు కేజీ కుమారు అని ఈ రకంగా ఇక రోజమ్మ కడుపులో పెట్టుకొని పాయని దండం పెట్టి, అయ్యా జగను ఇగో నా ఓటమికి కారణము కేజే కుమారే, ఇవాళ నా కాలు ఇవాళ నన్నే ముద్దాడింది, ఇవాళ నా దీపము ఇవాళ నన్నే ముద్దాడింది, ఇవాళ నా ఏలు ఇవాళ నాకంటేనే పొడిచింది. ఆ మొత్తానికి కేజే కుమార్ పెట్టిన బువ్వకు నాకు ఏపీలో ముఖం ఎత్తుకొని తిరుగుతట్టుగా లేకుండా చేసిండు. నా ఓటమికి ప్రధాన కారకుడు కేజే కుమారే. ఈ కేజే కుమార్ను నువ్వు ఏ రకంగా మరి పార్టీకి సస్పెండ్ చేస్తావో ఏం కథో కానీ మొత్తానికైతే ఆయనని మన వైసీపీ పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేస్తేనే నాకేమన్నా మనశ్శాంతి తెలంగాణ నిద్రపోతాను, లేకపోతే మాత్రం అంత పడంతరం దాకా నేను ఊకోను కాక ఊకోను అని ఈ రకంగా జగన్మోహన్ రెడ్డికి ఫిర్యాదు అయ్యిందట రోజమ్మ. అబ్బాయి దండం పెడితే నాయన, మరి రోజమ్మ మీద ఇంత పగ ఎందుకు పట్టిండు కేజే కుమారు అంటే ఆ అసలు కథ, అసలైన బండారము, అసలైన మరుగు రేపు రేపు ముంగడి రాబోతున్నాడు నువ్వు. ఇక మరుగు సందరి ఇక మరుగు సంగతి ఏందో రేపు రేపు మన మన తెలంగాణ టీవీలో మళ్ళీ తప్పక ఇందాము. ఆ గిది కథ. మొత్తానికైతే రోజమ్మకు ఈ రకంగా ఎదురు దెబ్బ తగిలిందట నువ్వులా. ఇక నిన్న మొన్నటి వాన ముసుళ్లకు వరదలు వాగులు ఉప్పొంగి నీ దండం పెట్టి చెరువులకు గండ్లు వాడి ఊర్లకు ఊర్లే కొట్టుకపోవంగా చూసినాం. ఎంతో మంది ఆ వరదలలో కొట్టుకపోవంగా చూసినాం. ఎన్నో మూగ జీవులు ఆ వరదలలో కొట్టుకపోవంగా చూసినాం. ఆఖరకు వస్తరకల్లా ఇగో గిరి చూస్తున్నా నీ దండం పెడితే ఆ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కూడా భారీ వర్షాలకు ఎడతెరిపి లేకుండా ముసురు పడుతుంటే ఇక రోడ్లన్నీ పొంగి పొరుతుంటే చెరువులాగా కనబడుతుంటే ఇక లాభం లేదని ఇక నా పానా కంటే ఎక్కువ నా బండి పానమే ముఖ్యమని ఊరికి బండినే మొత్తం నెత్తి మీద ఎత్తుకుంటున్నా హగ్గి అన్న. ఇక చూస్తుర్రా ఎట్లా బతుకమ్మ ఎత్తుకొని ఏ రకంగా మూత మోగించుకుంటా వస్తుండు అంటే చూడు, తన పానం కంటే బండి పానమే ముఖ్యమైంది, తన పానం కంటే బండి పానమే ముఖ్యమైంది ఈ మనిషికి. అంటే ఈ రకంగా ఇక మరి పెద్ద మనిషి నెత్తిన బండి పెట్టుకుని వచ్చేసరికి ఇక వీళ్ళు వాళ్ళు ఫోటోలు గుంజే వరకన్నా ఇది సోషల్ మీడియాలో పెట్టేసరికి ఇక మొత్తం గిరగ తిరిగినట్టు తిరుగుతుందట సోషల్ మీడియాలో ఈ ఫోటో. ఇంకో గిది కథనుల్లా.
भर जाइयो।
ऊपर डालो ऊपर।
ले ले जा रे बंदे है, एक जना संग चले जा कुआ है।
मैं कहा जब पीछे पटांगा
वो तो काला ही ले जाना।
ऊपर ही है इतना ऊपर के हाथ चले जाते, सीधे चले जाते थे।
वो तो सही जा रहा है, चले जा तुम तो। वो तो काला ले कहाँ को आ झागरी को कुद्दू को वो सही चले।
झागरी को है चिंगारी ना नहीं
हम चिंगारी ना उनको
आप जो टेवर चले जाए इतना जल्दी से
भी चाहिए यार। पकड़ ले यार तेना, पकड़ ले चिंगारी।
चले जाते इतना जल्दी फेंक ही दे रहा हूँ।
माई हो रही है रे माई। हाँ चलो यार
वो यहाँ धराइए रहा ऊपर ही इतना। अरे आओ अरे आओ
चप्पलें की पैर रही हैं।
चप्पलें परेशान कर
ए गिर गए वाला है ए <laughs> वो लगे गाड़ी गिर रही है।
गाड़ी गिर रही।
आओ
पकड़ ले रे भक्के।
तनक और चलो जमाई हो।
लकवा चले कराई जाओ है आपका
क्या बीजा ले और कक्का यार गाड़ी यार नहीं गजब हो गई यार।
और जानो तो
हैं? बहुत ताकत लगा दी, निकाल लेगा।
चलो यार उतरवा
उतरवा में चलो जा जल्दी। अब नहीं मिलने, वो नहीं मिलने अब।
लोई होगा धर लो ले तो कौन
पूरा खे ही अब गजब हो यार।
ఎటున్నా ఇలా మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే కలుద్దాము. అంతవరకు దాకా మాత్రం మీరు చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.